18వ అధ్యాయం నుంచి మనం ఏం చూసుకుంటున్నాం? ఎవరిని గురించి చూసుకుంటా ఉంటున్నాం? కాదు, ఇక్కడ
మిగతా ఏడు
కొంతమంది 7 మంది తెగల, 7 మంది 7 గోత్రాల వారు కదా వీళ్ళు. మిగిలినటువంటి 7 గోత్రాల వాళ్ళు వీళ్ళు ఏం చేస్తూ ఉంటున్నారు? వీళ్ళు ఏమి చేసినారు?
విశ్వాసం పొందలేకపోయారు.
వీళ్ళు స్వాస్థ్యాన్ని నిర్లక్ష్యం చేసినారు కదా. ఇక్కడ చాలా చాలా చక్కగా 3వ వచనంలో చాలా చక్కగా యెహోషువ వాళ్ళకి తడువు చేసేదరు అని చెప్తా ఉంటున్నాడు. అంటే వాళ్ళు లైట్గా తీసుకున్నారనమాట. అంటే they are not interested. అయితే ఎప్పుడైతే యెహోషువ వాళ్ళని ఏం చేస్తా వచ్చినాడంటే వాళ్ళని గద్దించినప్పుడు వాళ్ళు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళు దానికి విధేయత చూపించినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. వాళ్ళని ఏం చేస్తూ వచ్చినాడంటే యెహోషువ దేశమంతా కూడా పంపిస్తూ వచ్చినాడు. పంపించి మీరు వెళ్ళి ఆ యొక్క దేశాన్ని అంతటిని చుట్టి వచ్చి అక్కడ ఎక్కడెక్కడైతే స్వాస్థ్యం ఉందో మీరు కనుక్కోనండి, మీ కొరకు చీట్లు వేస్తాను, చీట్లు వేసిన తర్వాత దాన్ని బట్టి మీకు స్వాస్థ్యం ఇవ్వబడుతుంది, పంచబడుతుంది అని చెప్పి చెప్తా వచ్చినాడు. ఎక్కడ స్వాస్థ్యం పంచబడుతుంది అని చెప్తా వచ్చినాడు? ఇక్కడ ఎక్కడ వాళ్ళు ఎక్కడికి వచ్చినారు? షిలోహుకు వచ్చినారు కదా. షిలోహు దేనికి గుర్తుగా ఉంది? దేవుని మందిరానికి. షిలోహులో ఏముంది అక్కడ?
మందసం
మందసం ఉంది కదా. మందసం అక్కడ పెట్టబడతా వచ్చింది షిలోహులో మొట్టమొదటిగా. సొలొమోను ఆ యొక్క దేవాలయాన్ని నిర్మించకంటే ముందు ఈ షిలోహులోనే ప్రతిదీ జరుగుతూ వచ్చింది కదా. మనము మొదటి సమూయేలు గ్రంథంలో కూడా అదే చూడవచ్చు కదా. ఎవరు ఆయన వ్యక్తి? ఎవరు? ఎల్కానా కదా. ఆయన ఏం చేస్తా వచ్చినాడు? ప్రతి సంవత్సరము, ప్రతి ఏడాది తన కుటుంబాన్ని ఎక్కడికి తీసుకుపోతా వచ్చినాడు?
అక్కడికి వెళ్ళి బలిగా షిలో
షిలోహు మందిరానికి తీసుకుపోతా వచ్చినాడు. కాబట్టి దేవుని యొక్క మందసము లేకపోతే దేవుని యొక్క ఆ యొక్క ప్రెజెన్స్ అంటే దేవుని సన్నిధి అక్కడ ఉంటా వచ్చింది షిలోహులో. కాబట్టి వీళ్ళకి ఆ యొక్క స్వాస్థ్యాలు ఇచ్చినటువంటి వాడు కూడా ఎవరంటే దేవుడే అన్నమాట. కాబట్టి అదే ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ వచ్చిన తర్వాత వచనాల్లో మనం గమనించినట్లయితే ఇదేదో వాళ్ళకి స్వాస్థ్యం ఇచ్చింది యెహోషువానో లేకపోతే ఎలియాజరో కాదు, కానీ ఈ స్వాస్థ్యాన్ని వాళ్ళకి అనుగ్రహిస్తూ ఉంటున్నటువంటిది దేవుడే అయి ఉన్నాడు. కాబట్టి తర్వాత మనం గమనించినట్లయితే మొట్టమొదటిగా వంతు ఎవరికి వచ్చింది? ఈ 7 తెగల్లో 7 గోత్రాల్లో బెన్యామీను గోత్రానికి వచ్చింది. బెన్యామీను గోత్రం వాళ్ళ యొక్క స్వాస్థ్యాన్ని పొందుకుంటా వచ్చినారు. తర్వాత రెండవ వంతు ఎవరికి వచ్చిందంటే ఇక్కడ షిమ్యోనీయుల పక్షముగా వచ్చిందంట కదా. అనగా వారి వంశముల చొప్పున షిమ్యోనీయుల గోత్ర పక్షముగా వచ్చెను, వారి స్వాస్థ్యము యూదా వంశస్థుల స్వాస్థ్యము మధ్య నుండెను. కాబట్టి ఈ షిమ్యోను గురించి మనం గమనించినట్లయితే షిమ్యోను అంటే అర్థం ఏంటి?
యెహోవా
నా శ్రమను నేను ద్వేషింపబడిన సంగతి విన్నాడు కనుక.
వినేను, విన్నాడు కనుక. చూడండి, ఆదికాండము 29వ అధ్యాయం 33వ వచనం. ఆదికాండము 29:33. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని నేను ద్వేషింపబడితినన్న సంగతి యెహోవా విన్నాడు కనుక ఇతని కూడా నాకు దయచేసిననుకొని అతనికి షిమ్యోను అను పేరు.
పెట్టాను.
అంటే అర్థం ఏంటి ఇప్పుడు?
ద్వేషం వినెను.
దేవుడు నా మాట వినెను. యాక్చువల్గా మనము హీబ్రూ భాషలో చూసుకుంటే వినెను అనే షిమ్యోను అంటే వినెను అని అర్థం. అంటే వినేటువంటి వాడు కదా, ఏం చెప్పినా వినేటువంటి వాడు షిమ్యోన్ అంటే అర్థం. కానీ షిమ్యోన్ జీవితం అంతా దానికి ఆపోజిట్గా ఉంది కదా. ఎవరి మాట వినలే కదా. చాలా తన జీవితంలో చాలా ఇన్స్టెన్సెస్ ఆయన ఎంతో వ్యతిరేకమైనటువంటి జీవితాన్ని జీవించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. అవునా కదా? మనం గమనించినట్లయితే ఈ యొక్క ఆదికాండము 34వ అధ్యాయంలో, ఆదికాండము 34వ అధ్యాయంలో ఇక్కడ ఒక సంఘటన జరుగుతూ వచ్చింది. ఏం జరుగుతూ వచ్చింది? దీనా యొక్క అక్కడికి చూడడానికి వెళ్ళినప్పుడు, తను చెరపబడినప్పుడు వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి వారు షెకెము తండ్రి కదా, షెకెము తండ్రి యగు హమోరు యాకోబుతో మాట్లాడుటకు అతని యొద్దకు వచ్చెను. వచ్చి వాళ్ళంతా ఏం చేసినారు? ఒక ట్రీటీ అంటే లేకపోతే ఒక నిబంధన చేసుకున్నారు కదా. అక్కడ ఏమని నిబంధన చేసుకున్నారు? మీరు మా తరపు వాళ్ళు కాదు కాబట్టి మీరు ఏం చేయాలో, మీరంతా కూడా సున్నతి చేసుకోవాలా కదా.
సున్నతి
సున్నతి దేనికి గుర్తుగా ఉంది? పవిత్రతకు గుర్తుగా ఉంది. Sanctified people. అబ్రహామును సున్నతి చేసుకోమంటా వచ్చినాడు. ఎందుకని? నిన్ను ఎక్కడి నుంచి వేరు చేసినా
తన
నువ్వు అన్నీ విడిచిపెట్టి వచ్చినావు, you have been కదా. కాబట్టి సపరేటెడ్ పీపుల్, శాంక్టిఫైడ్ పీపుల్కి సాదృశ్యంగా ఈ సున్నతి గుర్తుగా ఉంది. కాబట్టి వీళ్ళు ఇక్కడ ఒప్పందం చేసుకుంటూ వచ్చినారు, అంతా మంచిగా జరుగుతూ ఉంది. వీళ్ళు కూడా అంగీకరిస్తూ వచ్చినారు. ఎవరు? పిల్లలందరూ కూడా అంగీకరించినారు కదా. యాకోబుతో పాటు పిల్లలందరూ కూడా దాన్ని అంగీకరిస్తూ వచ్చినారు. అయినప్పటికీ కూడా వీళ్ళు ఏం చేస్తూ వచ్చినారు? ఎవరెవరు? ఇద్దరు. ఎవరు? చూడండి 25వ వచనంలో, మూడో దినమున వారు బాధపడుచుండగా యాకోబు కుమారుల్లో ఇద్దరు అనగా దీనా సహోదరులైన షిమ్యోనును లేవియు తమ
లేదు
లేదు,
కత్తులు చేత పట్టుకొని ఎవరికి తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుని చంపిరి కదా. ఎంత దారుణమైనటువంటి పని చేసినారు కదా. కాబట్టి వీళ్ళు ఏం చేస్తా వచ్చినారంటే, వీళ్ళ కోపం వచ్చింది కరెక్టే. ఎందుకు? తన చెల్లెల్ని
చెల్లి
చెల్లెలు చంపలేదు.
చంపినారని కోపం వచ్చింది, క్షమించండి, తన చెల్లెల్ని చెరిపినారని కోపం వచ్చింది. కానీ వీళ్ళు అప్పుడే ఏదన్నా డిసైడ్ చేసుకుంటే సరిపోయింది. కానీ వీళ్ళు ఏం చేసినారు? దాన్ని అట్లే పెట్టుకొని తర్వాత కదా. ఇదే ఇటువంటి కార్యమే ఒకరు చేసినారు. ఎవరు చేసినారు?
ఫస్ట్
ఆమ్.
కయీను చేసినాడు.
కయీను.
కయీను ఏమెందుకు? హేబేలు యొక్క అర్పణ అంగీకరింపబడతా వచ్చింది, కయీను యొక్క అర్పణ.
అంగీకరింపు
కాబట్టి అది అట్లే మనసులో పెట్టుకుని ఏం చేసినాడు? తమ్ముడు ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేసినాడు?
సులభం
కాబట్టి వీళ్ళు కూడా ఇదే పని చేస్తూ వచ్చినారు. కయీను అక్కడ ఏమవుతా వచ్చినాడు?
శాపగ్రస్త
బహిష్కరించబడతా వచ్చినాడు, శాపగ్రస్తుడు అవుతా వచ్చినాడు కదా. కాబట్టి చూడండి ఎంత దారుణమైనటువంటి పని ఈ షిమ్యోను చేస్తున్నటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. అందును బట్టి దీనికి శాపం వస్తా వచ్చింది కదా. చూడండి మనం గమనించినట్లయితే యాకోబు వీళ్ళని అదే అంటా వచ్చినాడు. ఆది కాండము 49వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే 5-6 వచనాల్లో, ఆదికాండము 49 5-6 వచనం, షిమ్యోను లేవి అనువారు సహోదరులు, వారి ఖడ్గములు బలాత్కారపు ఆయుధములు, నా ప్రాణమా వారి ఆలోచనలో చేరవద్దు, నా ఘనమా వారి సంగముతో కలుసుకొనవద్దు, వారు కోపము వచ్చి మనుషులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలి నరములను తెగగొట్టిరి, వారి కోపము వేండ్రమైనది, వారి ఉగ్రతయు కఠినమైనది, అవి శపింపబడును.
లేవి అనువారు సహోదరులు, బలాత్కారపు ఆయుధములు, చేరవద్దు. మనుషులను చంపి తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదిగాలి నరములను తెగగొట్టిరి.
యాకోబులో వారిని విభజించెదను, ఇశ్రాయేలీయుల్లో వారిని.
చెదరగొట్టెదను.
కాబట్టి చూడండి అందరికీ ఇక్కడ యాకోబు ఏం చేస్తా ఉంటున్నాడు? ఏమని? అవి శపింపబడును కదా. షిమ్యోను ఏం చేస్తా వచ్చినాడంట? కోపం అంట. కాబట్టి తన పాపమును బట్టి తను ఆ యొక్క శాపాన్ని పొందుకున్నటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. అందుని బట్టి మనం గమనించినట్లయితే అయితే దేవుడు ఈ యొక్క సిమ్యోను పట్ల కృప చూపించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. వీళ్ళందరూ కూడా ఇశ్రాయేలీయులందరూ కూడా ఆ యొక్క ఎన్ని సంవత్సరాలు వాళ్ళు బానిసత్వంలో ఉంటూ వచ్చినారు? ఐగుప్తు యొక్క బానిసత్వంలో ఎన్ని సంవత్సరాలు కదా? 400 సంవత్సరాలు వాళ్ళు బానిసత్వంలో ఉంటా వచ్చినారు. వచ్చిన తర్వాత వాళ్ళని ఏం చేస్తా వచ్చినాడు దేవుడు?
విడిపించి
విడిపిస్తా వచ్చినాడు. కాబట్టి వాళ్ళు దానికి ముందు ఒక పని చేస్తా వచ్చినారు. ఏం చేస్తా వచ్చినారు? గొర్రెపిల్లను వధించి వాళ్ళు ఏం చేస్తా వచ్చినారు? ఆ యొక్క రక్తాన్ని ఏం చేస్తా వచ్చినారు? ప్రతి ఇంటికి ద్వారబంధకముల మీద ప్రోక్షిస్తా వచ్చినారు.
ద్వారం
దానిని బట్టి వాళ్ళు ఏమైతే వచ్చిందంటే ఆ యొక్క మరణదూత వారిని
దాటి వెళ్ళి
దాటిపోయింది.
దాటి వెళ్ళిపోతా వచ్చింది. తద్వారా వాళ్ళకి రక్షణ వస్తా వచ్చింది. ఆ పస్కా పశువు ఎవరు?
యేసు.
యేసుక్రీస్తు ప్రభువారు.
కదా. కాబట్టి వీళ్ళు పాపములో జీవిస్తూ వచ్చినారు. షిమ్యోను ఈ యొక్క వీళ్ళు ఎంతగానో పాపము చేసినటువంటి వాళ్ళుగా ఉంటూ వచ్చినారు. వీళ్ళకి శాపం ఉంటా వచ్చింది. అటువంటి వాళ్ళని దేవుడు అక్కడ ఏం చేస్తా వచ్చినాడంటే వాళ్ళ మీద కృప చూపించి అక్కడ ఏం చేస్తా వచ్చినాడంటే పస్కా పశువును వధింపజేసి వాళ్ళని ఎక్కడి నుంచి విడిపిస్తా వచ్చినాడు?
ఐగుప్తు.
ఆ ఐగుప్తు యొక్క దాసత్వంలోంచి, ఆ యొక్క పాపములోంచి, ఆ యొక్క బంధకాల్లోంచి కదా, ఆ యొక్క శాపములోంచి విడిపించి వాళ్ళని బయటికి తీసుకొస్తా వచ్చినాడు. తీసుకొచ్చి వీళ్ళు ఎక్కడ బాప్తిస్మం పొందినారు? ఎర్ర సముద్రములో కదా. ఎర్ర సముద్రంలో బాప్తిస్మం పొందినారు. అడవిలో ఇంకా ఏం పొందినారు వీళ్ళు? పరీక్షించబడతా వచ్చినారు కదా. కాబట్టి వీళ్ళు పరీక్షించబడినప్పుడు చూడండి, వీళ్ళకి చెప్పినటువంటి మాటలు చాలా చక్కగా వీళ్ళ జీవితాల్లో నెరవేరుతా వచ్చినాయి. చూడండి, సంఖ్యాకాండము మొదటి అధ్యాయం 23వ వచనం. సంఖ్యాకాండము మొదటి అధ్యాయం 23వ వచనం.
Those that were numbered of them, even of the tribe of Simeon, were 59,300.
ఇక్కడ చూడండి, షిమ్యోను గోత్రములో లెక్కింపబడిన వారు 59,300 మంది. కాబట్టి ఎంతమంది ఉన్నారు? 59,000.
300.
అదే వాళ్ళు చూడండి తిరిగి అదే సంఖ్యాకాండము 26వ అధ్యాయం 14వ వచనం. 26వ అధ్యాయం 14వ వచనం.
ఇవి షిమ్యోనీయుల వంశములు. వారు 22,200 మంది.
వాళ్ళు 22,000 ఎంతమంది ఉన్నారు? 59,000 మంది కదా ఉన్నారు కదా అక్కడ. వాళ్ళు ఎంతకు వచ్చినారు ఇక్కడికి వచ్చేదలికే? 22,000 మంది. ఫైనల్గా వీళ్ళు ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ యొక్క దేశంలోనికి వెళ్ళేతలకి అతి తక్కువ గోత్రముగా మారిపోతా వచ్చినారు షిమ్యోనీయులు. ఎందును బట్టి అంటే వాళ్ళు చేసినటువంటి పూర్వ స్థితిని బట్టి, వాళ్ళు చేసినటువంటి పాపాన్ని బట్టి వాళ్ళ యొక్క శిక్షని పొందుకున్నటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. అంతేకాదు మనం గమనించినట్లయితే వీళ్ళు అనేక రకాలుగా వీళ్ళు వ్యతిరేకిస్తూ వచ్చినారు కూడా ఆ యొక్క అరణ్యంలో ఉన్నప్పుడు. అందును బట్టే వాళ్ళు శిక్షింపబడినటువంటి వాళ్ళుగా ఉంటూ వచ్చినారు. దేవుడు వాళ్ళకైతే వాళ్ళ పట్ల కరుణ చూపిస్తూ వచ్చినాడు, కృప చూపిస్తూ వచ్చినాడు. అయినప్పటికీ కూడా వాళ్ళని ఏం చేస్తూ వచ్చినాడంటే అక్కడ పాలు తేనెలు ప్రవహించినటువంటి అంటే వారిని అందరినీ కూడా ఏం చేసినాడంటే ప్యూరిఫై చేసినాడు కదా. గోల్డ్ని ఏం చేస్తారు? వేడిలో వేస్తే ప్యూరిఫై అవుతుంది కదా.
పుటం పుటం వేసి.
అగ్నిలో పుటమి వేస్తే అట్లా కదా. అట్లా ప్యూరిఫై చేసి ప్యూర్గా తీసిన వాళ్ళందరూ మాత్రాన్ని ఎక్కడికి తీసుకెళ్ళినాడు వాళ్ళని?
Canaan.
కనాన్లోనికి చేరుస్తూ వచ్చినాడు అనమాట. కాబట్టి ఆ సంఖ్య వాళ్ళే 26:14లో ఉన్నటువంటి సంఖ్య మాత్రమే వాళ్ళు ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ యొక్క దేశంలోనికి ప్రవేశిస్తూ వచ్చినారు. ఎప్పుడైతే యెహోషువ 3వ అధ్యాయంలో మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి అంటే వీళ్ళందరూ కూడా పరిశుద్ధపరచుకొని ఎక్కడికి ఎంటర్ అవుతా వచ్చినారు వీళ్ళు? కనాన్లోనికి, ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ యొక్క దేశంలోనికి వాళ్ళు వెళ్ళినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు.
కాబట్టి వెళ్ళిన తర్వాత కూడా వీళ్ళు ఏం చేస్తూ ఉంటున్నారంటే, వీళ్ళు యథావిధిగా వీళ్ళు ఏం చేసినారు, ఆ స్వాస్థ్యాలని పొందుకునేటువంటి విషయంలో ఆ యొక్క నిర్లక్ష్యాన్ని కనపరిచినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. అప్పుడు ఎప్పుడైతే యెహోషువ చేత గద్దింపబడతా వచ్చినారో వాళ్ళు తిరిగి స్వాస్థ్యాన్ని పొందుకుంటా వచ్చి ఇక్కడ చీటీ వేసినప్పుడు వీళ్ళకి ఎవరి మధ్య స్వాస్థ్యం వచ్చిందంట?
యూదా
యూదా గోత్రము. చూడండి, చాలా అద్భుతమైనటువంటి విషయం కదా. యూదా గోత్రము మధ్యలో వీళ్ళకి ఏమొచ్చిందంట? స్వాస్థ్యం వచ్చింది. 9వ వచనంలో రాయబడుతూ వచ్చింది, షిమ్యోనీయులు స్వాస్థ్యము యూదా వంశస్థుల వంతులోని భాగము ఏలయనగా యూదా వంశస్థుల భాగము వారికి ఎక్కువ గనుక వారి స్వాస్థ్యము నడుమను షిమ్యోనీయుల స్వాస్థ్యము పొందిరి. కాబట్టి ఇక్కడ వీళ్ళు ఎక్కడ పొందుతా వచ్చినారు స్వాస్థ్యాన్ని?
యూదా
యూదా వంశస్థుల మధ్యలో వాళ్ళు పొందుతా వచ్చినారు. తర్వాత గమనించినట్లయితే వాళ్ళు కలిసిపోతూ వచ్చినారు. యాక్చువల్గా యూదా వంశంతో కలిసిపోతూ వచ్చినారు. చూడండి, వీళ్ళు గతంలో పాపం చేస్తూ వచ్చినారు. అటువంటి వారిని దేవుడు ఏం చేస్తూ వచ్చినాడంటే క్షమించి ఆ యొక్క పస్కా పశువును వధించి వాళ్ళని ఐగుప్తులోంచి విడిపించి కదా, ఎర్ర సముద్రంలో బాప్తిస్మం పొందిన తర్వాత వాళ్ళని ఆ యొక్క పుటమిలో వేసి ఆ యొక్క వారిని అందరినీ కూడా తీసి మిగిలినటువంటి వారిని ఎక్కడ చేరుస్తూ వచ్చినాడు? ఆ కనాన్లో చేర్చి వాళ్ళకి స్వాస్థ్యం ఎక్కడిస్తా వచ్చినాడు? యూదా. యూదా అంటే అర్థమైంది స్తుతి.
స్తుతి.
కాబట్టి వాళ్ళని ఎక్కడికి చేరుస్తా వచ్చినాడంటే స్తుతి చేసేటువంటి వారిలోకి చేరుస్తా వచ్చినాడు, వారి మధ్యలోకి చేరుస్తా వచ్చినాడు. కాబట్టి మనం కూడా గమనించినట్లయితే ఒకప్పుడు షిమ్యోను లాగానే మనం కూడా ఉంటా వచ్చినాం కదా. మనం కూడా షిమ్యోను వలె పాపములో, కోపములో కదా, శాపములో అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకుని ఆయన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన ఏం చేస్తా వచ్చినాడు? పస్కా పశువుగా మన కొరకై వధించి ఆయన కలువరి సిలువలో చిందించినటువంటి ఆ ప్రశస్తమైనటువంటి రక్తం ద్వారా మనందరినీ కూడా కడిగి ఆయన ఏం చేస్తా వచ్చినాడు? మనల్ని ఎక్కడికి చేరుస్తా వచ్చినాడు కదా. మనకు కూడా ఎవరి మధ్యలో స్వాస్థ్యం ఇస్తా వచ్చినాడు? ఆహా కదా. మనం ఇప్పుడు ఏం చేస్తూ ఉంటున్నాం? ఇక్కడికి వచ్చి ఆయన్ని స్తుతిస్తూ ఉంటున్నాం.
స్తుతి.
ఆయన్ని స్తుతించే ఇక్కడెక్కడ మాత్రమే కాదు, ఎక్కడ నిరంతరము ఆయన్ని నిత్యత్వములో కూడా ఆయన్ని స్తుతించేటువంటి వారిగా మనల్ని చేస్తూ వచ్చినాడు. కాబట్టి అటువంటి వారిగా మనల్ని దీవించినటువంటి వాడిగా, ఆశీర్వదించినటువంటి వాడిగా ఆయన ఉంటా వచ్చినాడు కదా. అంతేకాదు, ఇక్కడ మనం గమనించినట్లయితే చూడండి, మూడో వచనంలో, రెండో వచనం చూడండి, వారికి కలిగిన యెహోషువ గ్రంథము 19వ అధ్యాయము 2వ వచనం, వారికి కలిగిన స్వాస్థ్యమేదనగా బెయేర్షెబా, షెబ, మోలాదా కదా. వీళ్ళకి కలిగినటువంటి స్వాస్థ్యం ఏంది? మొట్టమొదటిగా బెయేర్షెబా కదా. బెయేర్షెబా అంటే అర్థం ఏంటి?
బెయేర్షెబా అంటే అర్థం ఏంటి చూడండి, మనం చూద్దాం చూడండి. ఆదికాండము 21వ అధ్యాయం 31వ వచనం. ఆదికాండము 21వ అధ్యాయం 31వ వచనం.
అక్కడ వారిద్దరూ అట్లు ప్రమాణం చేసుకున్నందున
Wherefore he
ప్రమాణం చేసుకున్నందున ఆ చోటు బెయేర్షెబా అనబడెను.
ఆ చోటు బెయేర్షెబా అనబడెను.
తర్వాత వచ్చు.
బెయేర్షెబాలో వారు అలాగు ఒక నిబంధన చేసుకున్న తరువాత
బెయేర్షెబాలో వారు అలాగు ఒక నిబంధన చేసుకున్న తరువాత అబీమెలెకు లేచి
అబీమెలెకు తన సేనాధిపతి అయిన ఫీకోలుతో ఫిలిష్తీయుల దేశమునకు తిరిగి వెళ్ళెను.
చూడండి, ఇక్కడ ఎవరి మధ్యలో ఇక్కడ నిబంధన జరుగుతుంది? అబ్రహాంకి
Abimelech.
వారి మధ్యలో ఇక్కడ ఏం జరుగుతా వచ్చింది? నిబంధన జరుగుతూ వచ్చింది. ఇది ఎక్కడ జరుగుతూ వచ్చింది? బెయేర్షెబా. బెయేర్షెబా అంటే ఇక్కడ కింద సాక్షార్థమైనటువంటి బావి. ఇంకా మనం గమనించినట్లయితే చూడండి, 26వ అధ్యాయము, ఆదికాండము 26వ అధ్యాయము, ఆదికాండము 26వ అధ్యాయము 31వ వచనం నుంచి కూడా ఇక్కడ ఉంటుంది చూడండి.
తెల్లవారినప్పుడు వారు లేచి ఒకనితో ఒకడు ప్రమాణం చేసుకుని, తరువాత ఇస్సాకు వారిని సాగనంపగా వారు అతని యొద్ద నుండి సమాధానముగా వెళ్ళిరి.
తెల్లవారినప్పుడు చేసుకొనిరి, వారిని సాగనంపగా అతని యొద్ద నుండి సమాధానముగా వెళ్ళిరి.
ఆ దినమందే ఇస్సాకు దాసులు వచ్చి తాము త్రవ్విన బావిని గూర్చి అతనికి తెలియజేసి, మాకు నీళ్లు కనబడినవి అని చెప్పిరి గనుక దానికి షేబ అని పేరు పెట్టెను.
వచ్చి తెలియజేసి చెప్పిరి.
కాబట్టి నేటి వరకు ఆ ఊరి పేరు బెయేర్షెబా.
కాబట్టి నేటి వరకు ఆ ఊరి పేరు ఏంటంట?
బెయేర్షెబా.
బెయేర్షెబా. కింద షేబా అంటే అర్థమైంది ప్రమాణము. కాబట్టి Well of oath.
Well of oath.
కాబట్టి ఇది ప్రమాణానికి నిబంధనకి గుర్తుగా ఉన్నటువంటి ప్రదేశం కదా. ఇక్కడ షిమ్యోనీయులకు కూడా ఎక్కడ స్వాస్థ్యం వచ్చింది?
యూదా
బెయేర్షెబా. యూదాలో మధ్యలో ఎక్కడ స్వాస్థ్యం వచ్చింది వాళ్ళకి?
Beersheba.
బెయేర్షెబా.
బెయేర్షెబా. అంటే వీళ్ళు they have a covenant with యూదా గోత్రపు సింహం ఎవరు?
Yes.
యేసుక్రీస్తు ప్రభు వారు కదా. So they have a covenant with them. అక్కడ వాళ్ళతో నిబంధన చేసుకుంటా వచ్చినారు, లేకపోతే ప్రమాణం చేసుకుంటా వచ్చినారు కదా. అందును బట్టి బెయేర్షెబాలో వాళ్ళకి ఏమొచ్చిందంట? బెయేర్షెబాలో స్వాస్థ్యం మొదలైంది వాళ్ళకి. కాబట్టి నిబంధనతో వారి స్వాస్థ్యం మొదలవుతా వచ్చింది, ప్రమాణముతో వారి స్వాస్థ్యం మొదలవుతా వచ్చింది.
కాబట్టి ఇక్కడ వాళ్ళకి అక్కడ వాళ్ళు నిబంధన చేసుకుంటా వచ్చినారు. బహుశా నాకు తెలిసి ఇక్కడ వీళ్ళు ఈ యొక్క యూదా వంశస్థులు అదేవిధంగా షిమ్యోనీయులు ఆ యొక్క నిబంధన చేసుకుంటా వచ్చినారేమో కదా. ఏమని, మాకింత అవసరం లేదు కదా. కానీ పైన మనం గమనించినట్లయితే ఇద్దరు తెగలు ఉన్నారు. ఎవరు వాళ్ళు? యోసేపు కుమారులు. ఎవరు? మనష్షే, ఎఫ్రాయిములు. వాళ్ళు ఏం చేసినారు? వాళ్ళు ఏం చేసినారు? మాకు సరిపోనే సరిపోదు ఉన్నట్టు స్థలము, మాకు ఇంకా స్థలం కావాలని ఎవరితో కొట్లాడినారు? యెహోషువతో కొట్లాడినారు కదా. కొట్లాడినారా లేదా? కానీ యూదా వాళ్ళైతే చూడండి ఎంత చక్కగా నిబంధన చేసుకుంటూ వచ్చినారు. వీళ్ళతో ఏమని చెప్తా వచ్చినారు? యూదా వంశస్థుల వంతులోని భాగము ఏలయనగా యూదా వంశస్థుల భాగము వారికి ఎక్కువ కనుక. కాబట్టి వాళ్ళు వీళ్ళతో ఏం చేస్తా వచ్చినారంటే, కాబట్టి వీళ్ళతో పంచుకొని వీళ్ళకి స్వాస్థ్యాన్ని వాళ్ళతో కూడా పంచుకుంటూ వచ్చినారు, నిబంధన చేసుకుంటూ వచ్చినారు. కాబట్టి మనతో కూడా మనం కూడా మనతో కూడా క్రొత్త నిబంధన కదా. ఏంటి ఆ క్రొత్త నిబంధన? ఏంటి ఆ క్రొత్త నిబంధన? మనం ఎవరితో నిబంధన? యేసుక్రీస్తు ప్రభు వార్త. చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 25వ వచనం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 25వ వచనం, 25, 26. పూర్వం చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనుపరచవలనని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయన్ను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతునిగా తీర్చువాడునై యుండుటకు ఆయన అలాగు చేసెను. ఇదే క్రొత్త నిబంధన అంటే. This is the New Testament కదా, న్యూ కవనెంట్. ఏం చేసినాడు మనల్ని? యేసుక్రీస్తు ప్రభువారి యొక్క క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా కదా ఆయన్ను కరుణాధారముగా బయలుపరిచిన దేవుడు అప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవానిని ఏం చేసినాడంట? నీతిమంతునిగా తీర్చు. కాబట్టి నీతిమంతులుగా మనల్ని ఏం చేస్తా వచ్చినాడు? యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనల్ని చేస్తా వచ్చినాడు, నీతిమంతులుగా చేస్తా వచ్చినాడు. ఇదే కొత్త నిబంధన అంటే కదా. అంతేకాదు, వీళ్ళు మనం గమనించినట్లయితే ఇంకా మనల్ని ఎక్కడ చేరుస్తా వచ్చినాడంటే సంఘములో చేర్చి ఇంకొక నిబంధన కూడా మనం చూడవచ్చు. ఈ యొక్క నిబంధన కూడా చూడండి, కొరింథీయులకు రాసినటువంటి ఇది మనం ప్రతి ఆదివారం చేసేటువంటి నిబంధన కదా. ఈ నిబంధన ఇదే క్రొత్త నిబంధన. చూడండి, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయం 25వ వచనం, 24, 25.
దానిని వెరచి ఇది నీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయుడని చెప్పెను.
నా శరీర చెప్పెను.
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన,
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలననైన క్రొత్త నిబంధన.
మీరు దీనిలో త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయుడని చెప్పెను.
కాబట్టి చూడండి, ఇక్కడ గమనించినట్లయితే ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన కదా. యేసుక్రీస్తు ప్రభువారు చిందించినటువంటి రక్తం ద్వారా మనల్ని మన పాపముల నుంచి ఆయన విముక్తి చేసి దాని యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనల్ని నీతిమంతులుగా మార్చడం మాత్రమే కాదు, కానీ చాలా అద్భుతమైనటువంటి నిబంధన మనతో చేస్తూ వచ్చినాడు. అదేంటంటే ప్రతి వారము కూడా మనం ఆయన సన్నిధిలోకి వచ్చి మనం ఎక్కడైతే తప్పిపోయినామో కదా, మనల్ని మనం సరి చేసుకునేటువంటి ఆ యొక్క అద్భుతమైనటువంటి నిబంధన మనతో చేస్తూ వచ్చినాడు. క్రొత్త నిబంధన మనతో ఆయన చేస్తూ వచ్చినాడు. అదే ఆ యొక్క మనం ముందుంచబడినటువంటి ఆ యొక్క బల్ల. కాబట్టి మనం ప్రతి ఆదివారం అది చేయడానికి మనం అందుకే మనం అది చేస్తూ రావాలి. అందుకే ఇది ఇక్కడ చెప్పబడుతూ వచ్చింది. అందుకే ఏం నేను వచ్చే వరకు దీన్ని మీరు, కాబట్టి ఆయన్ని వచ్చే వరకు మనం చేస్తూ ఉండాలి. కాబట్టి అటువంటి క్రొత్త నిబంధనలోనికి నిన్ను నన్ను కూడా తీసుకొస్తా వచ్చినాడు. కాబట్టి మనం కూడా ఆ యొక్క ఒకప్పుడు ఇటువంటి షిమ్యోనులాగా కదా, మనం కూడా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉంటా వచ్చినాం, పాపములో ఉంటా వచ్చినాం, శాపములో ఉంటా వచ్చినాం. అటువంటి మనల్ని ఆయన విడిపించి ఆయన ఏం చేస్తా వచ్చినాడు? క్రొత్త నిబంధన కదా. చూడండి, షిమ్యోను కూడా ఎక్కడ ఏం చేసినాడు? క్రొత్త నిబంధన కదా, బెయేర్షెబా ఇదా నిబంధన చేస్తా వచ్చినాడు. చేసి వాళ్ళని ఎక్కడ ఉంచుతా వచ్చినాడు? యూదా గోత్రము మధ్యలో ఉంచుతా వచ్చినాడు కదా. ఎవరి ద్వారా నిబంధన? యూదా గోత్రపు సింహము కదా. కాబట్టి ఆ విధంగా మనల్ని కూడా యూదా గోత్రపు సింహమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనల్ని కూడా ఆ యొక్క నిబంధనలోనికి మనల్ని తీసుకొచ్చి ఈ యొక్క అద్భుతమైనటువంటి ప్రత్యక్షత అయినటువంటి ఆ యొక్క సంఘములోనికి మనల్ని చేర్చి ఈ యొక్క క్రొత్త నిబంధనని ఆయన వచ్చేంత వరకు చేయడానికి కూడా మనకు ఆయన అనుమతిస్తూ వచ్చినాడు. అంతేకాదు స్తుతిలోనికి కదా మనల్ని నడిపిస్తూ వచ్చినాడు. ఆయన స్తుతించేటువంటి వారంగా ఇదంతా కూడా భాగమే. అదే మనం ప్రతి వారం వింటూ వస్తూ ఉంటున్నాం కదా కదా. మొట్టమొదటిగా ఏం బలి? దహన బలి. తర్వాత ఏంటి?
సమాధానం.
సో ఇవన్నీ పార్ట్. సో ఇదే వాళ్ళు ఎక్కడ ఫస్ట్ చేర్చబడతా వచ్చినారు?
Shiloh.
ఆ స్తుతి కదా, స్తుతిలో చేర్చబడతా వచ్చినారంటే they are doing దహన బలి కదా. తర్వాత ఎక్కడ ఏం చేస్తా వచ్చినారు? నిబంధన కదా. అంటే యా సో ఇదంతా కూడా మనము గమనించినట్లయితే దేవుడు చాలా ఉద్దేశాలు మన పట్ల కలిగి ఉన్నటువంటి వాడుగా ఉంటూ వచ్చినాడు. కాబట్టి అందును బట్టి ఈ యొక్క క్రొత్త నిబంధనకి లోనికి మనల్ని తీసుకొని వచ్చి అద్భుతమైనటువంటి అవకాశం దేవుడు మనకి ఇస్తూ వచ్చినాడు. కాబట్టి మనం కూడా ఎప్పటికప్పుడు మనం we have to renew our selves కదా, మనల్ని మనం రిన్యూ చేసుకుంటా రావాలి. షిమ్యోన్ని కూడా గమనించినట్లయితే వాళ్ళు రిన్యూ చేసుకుంటూ వచ్చినారు తర్వాత. అందును బట్టే ప్రకటన గ్రంథంలో 7వ అధ్యాయంలో 7వ వచనంలో వాళ్ళు కూడా ఎక్కడ ఉంటా వచ్చినారు? కాబట్టి ఇప్పుడు కూడా మనం కూడా, ఎందుకంటే మనం ఈ నిబంధనలో పార్ట్ కాబట్టి మనం కూడా ఎక్కడ ఉంటాము? పరలోకం, మన స్వాస్థ్యం అక్కడ. కాబట్టి అటువంటి స్వాస్థ్యంలోనికి నడిపించినటువంటి మనల్ని, కాబట్టి మనం ఆయన్ని ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా స్తుతిస్తూ ఉండాలి. ఈ యొక్క we have to be very thankful to him. ఆ యొక్క స్తుతిలో మనం కంటిన్యూ అవుతూ ఉండాలి. కాబట్టి అటువంటి వారిగా మనల్ని చేస్తూ వచ్చినాడు. కాబట్టి ఆ విధంగా మనం కొనసాగినట్లు మనకు అనేకమైనటువంటి ఉండొచ్చు ఈ లోకంలో కదా. మన గతం అనేక రకాలుగా ఉండవచ్చు, షిమ్యోను వలె ఉండవచ్చు. అయినప్పటికీ కూడా మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే వాటిని అన్నింటినీ కూడా విడిపించి మనల్ని దేవుడు ఇటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి ప్రత్యక్షతలోనికి ఆయన నడిపిస్తూ వచ్చినాడు. కాబట్టి మనము అందును బట్టి మనం ఆయన కృతజ్ఞతాస్తుతులు చెప్పేటువంటి వారంగా మనం ఉంటురాలి. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా ఆయన యందు విధేయత కలిగి జీవించేటువంటి వారిగా ఉంటురాలి. ఆ విధంగా ఉండునట్లు దేవుడు మనకు సహాయం చేయను గాక.